ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున కలెక్టర్తో సీఎం చంద్రబాబు కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల అమలు తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష చేయనున్నారు. Swarnandhra vision two thousand forty seven document పై మరోసారి సీఎం దిశానిర్దేశం చేయనున్నారు. బడ్జెట్ తర్వాత జరుగుతున్న భేటీ కావడంతో సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. గత కలెక్టర్ల సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలుపై సీఎం చంద్రబాబు ఆరా తీయనున్నారు. రెడ్డికి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్.
సోని, కలెక్టర్ల కాన్ఫరెన్స్ కి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో జరిగేటువంటి కలెక్టర్లకు సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్లతో పాటుగా ముఖ్య అధికారులు, సీఈఓలు, ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి హెచ్ఓడీలు కూడా హాజరు కాబోతున్నారు. ప్రధానంగా గత కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో తీసుకున్న నిర్ణయాలు, వాటి అమలుకు సంబంధించి తీసుకున్నటువంటి చర్యలు ఎంతవరకు ఫలితాలు ఇచ్చాయనేటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి సమగ్రంగా అధికారుల నుంచి వివరణ కోరబోతున్నారు. అదేవిధంగా జిల్లాల వారీగా ఉన్నటువంటి పరిస్థితులపైన కూడా ముఖ్యమంత్రి నివేదిక తీసుకునేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొదటి రోజు జిల్లా కలెక్టర్లు ముఖ్య అధికారులతో సమావేశం ఉంటుంది. తర్వాత రోజు రెండో రోజు జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు, డీజీపీ నేతృత్వంలో సమావేశం ఉంటుంది. రాష్ట్రంలో నెలకొన్నటువంటి శాంతి భద్రతలు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వస్తున్నటువంటి విమర్శలు, వాటిని తిప్పికొట్టేటువంటి క్రమంలో పోలీస్ శాఖ తీసుకుంటున్నటువంటి చర్యలు, అదేవిధంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరమైనటువంటి దాడులకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి నాయుడు చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగేటువంటి సమావేశంలో చర్చించబోతున్నారు. ఇందులో భాగంగానే ఆయా జిల్లా కలెక్టర్లు కూడా ఇప్పటికే నివేదికలు కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పి సీఎస్ నుంచి ఆదేశాలు అందాయి. దీంతో జిల్లా కలెక్టర్లు గతం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి వాటి అమలుకు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇక బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి ఆయా జిల్లాల వారీగా తీసుకుంటున్నటువంటి చర్యలు, వీటన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమగ్రంగా కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరగబోతుంది. ఇటు రెవెన్యూ సంబంధాల సందర్భంగా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ సమగ్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, జిల్లాల వారీగా వచ్చేటువంటి రెవెన్యూకి సంబంధించి ఆదాయ వనరులకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా జిల్లాలకు అవసరమైనటువంటి నిధులకు సంబంధించినటువంటి కేటాయింపులు, వీటన్నిటిపైన కూడా జిల్లా కలెక్టర్ల అధ్యక్షతన జరిగేటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయబోతున్నారు. అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి అధికారులకు సీరియస్ గా దిశానిర్దేశం చేసేటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సోని.